ఇప్పుడు ఇంకోటి ఏంటంటే భాస్కర్ గారు, ఇప్పుడు ఎవరైనా ఒక మంచి మాటలు చెప్తే అనుసరించడమో, లేదంటే వాళ్ళు నచ్చో అనుసరించడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు సాయిబాబా అనే వ్యక్తి అంత మంచి చెయ్యని వ్యక్తి అయితే నిన్న మొన్న వచ్చిన ఆయన ఏం కాదు. ఆయన కొన్ని శతాబ్దాలుగా ఆయన్ని మనం గమనిస్తూనే ఉన్నాం, ఆయన పుట్టుక దగ్గర నుంచి. మరి అంత బ్లంట్ గా అయితే జనం నమ్మరు కదా.
ఇది అగైన్ మళ్ళీ రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. జనాలు నమ్మడానికి బ్లంట్ అవునా కాదో మనం నిర్ణయించలేం, అది వాళ్ళ ఇష్టం. అది నేను మీకు ఇందాకనే చెప్పాను, వినడం ద్వారానే ఎక్కువ మంది ఆ పని చేస్తారు. ఈ రోజు చాలా మంది, కొంతమంది దొంగ బాబాలు ఉన్నారు అన్ని మతాల్లోనూ ఉన్నారు.
అంటే మన హిందువులు అతన్ని పూజిస్తున్నారు, నమ్ముతున్నారే గాని ఆయన్ని హిందూ మతంలోకి, హిందూ మతం ఇది అని ఎవరు చెప్తున్న దాఖలాలు అయితే లేవు కదా.
ఇప్పుడు మీరే చెప్పారు ఇందాక, మల్టీప్లెక్స్ లో అందరు దేవుళ్ళందరినీ తీసుకెళ్లి సాయిబాబా పక్కన పెడుతున్నారు.
అంటే మన దేవుళ్ళందరినీ అక్కడ పెట్టారే గాని ఇదే హిందూ ధర్మం, ఇదే హిందుత్వం అని ప్రచారం అయితే కనిపించట్లే కదా.
అసలు పెట్టడం అంటే ఏంటండి? పెట్టడం అంటే ఏంటి? మీరు రామాలయంకి వెళ్ళారు, మిమ్మల్ని హిందూ అంటారా, క్రిస్టియన్ అంటారా, ముస్లిం అంటారా? నాకు ఒకసారి చెప్పండి. దాన్ని ప్రత్యేకంగా రాయాలా? హిందూ అనేవాడు రామాలయంకి వెళ్తాడు, హిందూ అనేవాడు కృష్ణాలయంకి వెళ్తాడు, హిందూ అనేవాడు శివాలయంకి వెళ్తాడు, క్రిస్టియన్ అనేవాడు చర్చికి వెళ్తాడు, మహమ్మదీయుడేమో మసీద్కి వెళ్తాడు. దాని ప్రచారం ఎందుకు? అందరికీ తెలిసిన విషయాన్ని ప్రచారం ఎందుకు? సో నేను అనేది ఏంటి అంటే, హిందువులు అనేది ఇంతే దేవుళ్ళు, ఆయన చూడాలా లేదా అనేది ఇందాక నేను చెప్పిన ఆన్సర్ వస్తుంది. హిందుత్వానికి ఆపాదించకండి.
మీకు ఇంకొక విషయం చెప్తాను. చింతపల్లి టెంపుల్ ఏదో అండి, చింతపల్లి సాయిబాబానా, మంచి ఫేమస్ టెంపుల్. ఈ మధ్య మేము స్టోరీ చేసాము. 7-8 మన హిందూ దేవుళ్ళ రూపాల్లో సాయిబాబా, రాముడి రూపంలో సాయిబాబా, హనుమంతుడి రూపంలో సాయిబాబా, వినాయకుడి రూపంలో సాయిబాబా, శివుడి రూపంలో సాయిబాబా, వెంకటేశ్వర స్వామి రూపంలో సాయిబాబా. ఇలా ఎందుకు సాయిబాబాని మార్చాల్సి వచ్చింది అనే ఒక ఆశ్చర్యం అయితే నాకు కలిగింది. దీనికి మీరేమంటారు?
ఎందుకు అంటే ఇదే ఈ ప్రమాదాన్ని ఊహించే నేను మీకు చెప్తున్నా. రాముని రాముడిగా, శివుణ్ణి శివుడిగా, కృష్ణుడిని కృష్ణుడిగా ఎంతవరకు పూజించుకుంటూ వచ్చాం మనం. ఇప్పుడు ఇది కొత్త కల్ట్, ఇది వీటిని కల్ట్ అంటారు. ఇస్లా అంటే ఇప్పుడు మహమ్మదీయ మతం ఒక కల్ట్, క్రిస్టియానిటీ ఒక కల్ట్, ఇది కూడా సాయిబాబా అనేది కూడా ఒక కల్ట్. ఇది ఎక్కడ వరకు వెళ్ళిపోతుంది? కల్ట్ అంటే ఏంటి అంటే మా దేవుడే ఉండాలి, ఇంక మిగతా ఎవరు ఉండకూడదు. మీరు వాళ్ళ దగ్గర అంటే ఒక్క దేవుడు ఉండేటప్పుడు ఉన్న ప్రాబ్లం అన్నమాట. వేరే తాలూకు మా దేవుళ్ళ తాలూకు అంటే ఏమంటారంటే పరమత సహనం అనేది ఉండదు. అంటే ఇంక ఇది జనరేషన్స్ అన్నమాట. నెమ్మదిగా చూస్తున్నాం. ఫస్ట్ సాయిబాబా వచ్చాడు, గురువు అయ్యాడు, దేవుడు అయ్యాడు. ఇప్పుడు మన దేవుళ్ళని మింగేశాడు. ఇప్పుడు మీరు చెప్తున్న ఎగ్జాంపుల్ బట్టే శివుడు అంటే ఏంటి, కృష్ణుడు కూడా సాయిబాబానే, శివుడు కూడా సాయిబాబానే. రేపు పొద్దున్న ఏమవుతుంది తెలుసా, సాయిబాబానే మీరు మొక్కాలి, లేకపోతే మిగతా వాళ్ళందరూ తంతామో చంపుతామో అంటారు. క్రిస్టియానిటీ ఎలా వచ్చింది, ఇస్లాం మహమ్మదీ మతం ఎలా వచ్చింది అంటే మనం ఇక్కడ దాకా చూసాము. మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్స్ వస్తే సాయిబాబాని మొక్కపోతే చంపుతాం అంటారు. ఈ దేవుళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు అంటారు. ఈ సాయిబాబా తినేస్తాడు అనమాట, వీళ్ళందరినీ మింగేస్తాడు. అదే నేను చెప్తున్నా, ఆ ప్రమాదం రాకూడదని ఇంతగా నేను ప్రచారం చేస్తున్నది.
ఇంకొకటండి, సాయిబాబా మాట్లాడిన మాటలు ఇప్పుడు సాయిబాబా అమృత వాక్కులుగా మారిపోయాయి, పుస్తక రూపంలోకి వచ్చాయి. చాలా మంది వాళ్ళ దైనందిన జీవితంలో కూడా ఏం చేయాలన్నా గానీ సాయిబాబా వాక్కుల్ని, ఆ అమృత వాక్కుల్ని వాళ్ళు అనుసరించడం అనేది జరుగుతుంది. ఈ మధ్య ఏదన్నా మాది వీడియో చేద్దాము అన్నట్టుగా నేను సాయి అమృత వాక్కులు చదవడం జరిగింది. అందులో నేను కొన్ని చోట్ల ఆగిపోయాను భాస్కర్ గారు. నేను మీకు చదివి వినిపిస్తా, దీనికి మీరు ఇచ్చేదేంటో చూద్దాం.
చెప్పండి.
నేను ఎందరినో కాపాడడానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. అల్లాకు. ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఇంకొక చోట కూడా కొన్ని, అంటే నేను కొన్ని చదివాను, వాటిలో కూడా నేను నోట్ చేశాను. ఇలాగా వెనుక ఎన్నో జన్మలలో మీతో ఉన్నాను, ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి. అయితే నేను ఇలా సాయి వేదం అని ఒక పెద్ద బుక్ రాసిన ఆవిడ వస్తే నేను అడిగాను, మరి ఇలాగా సాయిబాబా చరిత్రలో ఎక్కడ చూసినా అల్లా మసీదు ప్రస్తావన వచ్చింది నేను కొన్ని చదివేసరికి, దీనికి మీరిచ్చేది అంటే ఏంటి అంటే ఆవిడ అల్లా అంటే భగవంతుడు అని చెప్పారు. మీరేమంటారు?
అల్లా అంటే భగవంతుడే, కరెక్ట్, ఆవిడ చెప్పింది కరెక్ట్. కానీ పాయింట్ ఏంటంటే ఎవరి భగవంతుడు? భగవంతుడు అంటే
అయితే ఆ భగవంతుల్లో మీరు శివుణ్ణి చూడొచ్చు, కృష్ణుణ్ణి చూడొచ్చు, రాముణ్ణి చూడొచ్చు, వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు, మన దేవుళ్ళు అన్నట్టుగా అర్థం.
అవును, కానీ మీరు చెప్తున్నది ఏంటి? ఆబ్జెక్టివ్ అయితే భగవంతుడు, కానీ అక్కడ చెప్తున్న అల్లా అనేది ఒక నౌన్. ఖురాన్ అనే ఒక పుస్తకంలో కొన్ని లక్షణాలు కలిగిన ఒక వ్యక్తి పేరది. మీకు అర్థమవుతుందా? ఆయన కొన్ని లక్షణాలు ఉన్నాయి, ఆయన కొన్ని పనులు చేశాడు, ఆయన కొన్ని పనులు చేయించాడు. ఆయనని తీసుకెళ్ళి మా ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, మా నాన్నగారి పేరు సూర్యనారాయణ, ఈ నాన్నగారి పేరు సూర్యనారాయణ. ఇప్పుడు మా నాన్నగారి పేరు వాళ్ళ నాన్నగారి పేరు ఉంది కనుక మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు అంటే మీరు ఊరుకుంటారా? నేను ఊరుకుంటానా?
<laughs> కుదరదు.
ఎందుకు ఒక్క పేరుకు సరిపోతే మరి మిగతా లక్షణాలు వాళ్ళ నాన్నగారికి ఉండే లక్షణాలు వాళ్ళ నాన్నగారికి ఉంటాయి, మా నాన్నగారికి ఉండే లక్షణాలు మా నాన్నగారికి ఉంటాయి.
ఇది ప్రశ్నించాల్సింది భక్తులు, హిందువులే కదా.
ఆవిడ మూఢభక్తురాలైనా అవ్వాలి, లేదా ఆవిడ మోసమైన మిగతా వాళ్ళకి అంటే మత ప్రచారం చేసి సాయిబాబా దగ్గరికి మిగతా వాళ్ళని తీసుకురావడానికి ఆడుతున్న అబద్ధమైన అయి ఉండాలి, లేదా పూర్తిగా మతం మత్తులో చేసే పనది.
దానివల్ల ఆవిడకి ఒరిగేదేంటి?
ఇప్పుడు ఎలా ఉంటదంటే మంది, నేను మొక్కుతున్నానండి, నాకు సాయిబాబా అంటే అది దాన్ని ప్లాసిబో అంటారు. కొంత నేను గాఢంగా ఒక వ్యక్తిని కానీ లేకపోతే ఒక దేవుని కానీ మొక్కుతున్నప్పుడు అది కోఇన్సిడెంట్లీ కొన్ని విషయాలు కానీ జరిగితే, కోఇన్సిడెన్స్ అది అనుకోము, అకస్మాత్తుగా తెలియకుండానే కొన్ని నాకు జరిగాయి అనుకోండి, నేను నమ్మకం పెట్టుకుంటా ఆయన వల్లే జరుగుతుంది. ఇది అన్ని మతాల్లో అన్ని దేవుళ్ళకి కామన్.
అయితే నాకు జరగగానే నేను ఊరుకోను, 10 మందికి చెప్తాను. 10 మందికి చెప్పి, అంటే అది చిన్న స్థాయి చెప్పి ఊరుకుంటా. ఇంకొంచెం పెద్ద స్థాయి ఏందనుకోండి వాళ్ళని ప్రెషర్ పెడతాను, నువ్వు మారు అని. ఇంకా తీవ్ర స్థాయి ఏందనుకోండి ఆ విల్లా తయారవుతాను, అబద్ధాలు కూడా చెప్తాను వాళ్ళని ఇక్కడికి తీసుకురావడానికి. కారణం ఏంటి అంటే అది ఒక హ్యూమన్ టెండెన్సీ అంతే. మీరు మూఢమైన భక్తిలోకి వెళ్ళారంటే మిగతా వాళ్ళందరినీ మార్చాలని ఒక పనిగా పెట్టుకుంటారు. మీరు ఇందాక అన్నారు చూసారా, క్రిస్టియన్స్ ఇలా ఎందుకు చేస్తారని, వాళ్ళు అంత మూఢమైన భక్తిలో ఉంటారు వాళ్ళు. అంటే మిగతా వాళ్ళందరూ పాపులని, యేసు మాత్రమే రక్షకుడని, మీరు ఎప్పటికైనా కానీ మీరు ఆయన దగ్గరికి చేరితే తప్ప మీకు పాప రక్షణ అనేది కలగదు అని వాళ్ళు చేస్తారు. అది వాళ్ళు నిజంగా అదే నమ్ముతారు. అది ఒక మూఢత్వం రా బాబు, మీకు మాకేం సంబంధం అని మనం అన్నాం అనుకుంటే వాళ్ళు వినరు. ఆ మూఢభక్తిలోనే ఉంది ఈవిడ కూడా. మన దేవుడి తాలూకు భగవంతుని తీసుకెళ్ళి అలా కలపకండి. భగవంతుడు అనేది అబ్జెక్టివ్. ఓవరాల్ గా ఒక భగవంతుడు అంటే అందరినీ భగవంతుడు అని పిలుస్తాం. బట్ స్పెసిఫిక్ గా ఒక్కొక్క దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి, వాళ్ళకి కొన్ని పేర్లు ఉంటాయి, అందరినీ కలపొద్దు.
అయితే భాస్కర్ గారు, ఇప్పుడు మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం, చాలా మంది దొంగ బాబాలను చూస్తున్నాం, దొంగ స్వామీజీలని చూస్తున్నాం, దొంగ ఫకీర్లని చూస్తున్నాం. అంటే ఈ బాబా కూడా అలాంటి వాడని మీరు అంటున్నారా?
నేను అనట్లేదండి, ఆ మాట నేను అన్నాను. ఇప్పుడు నా పాయింట్ అంతా కూడా సాయిబాబా అనే ఒక ముస్లిం వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు చేస్తున్నారు అనేది ఫస్ట్ క్వశ్చన్. రెండవది ఏంటి అంటే ఇప్పుడు దానికి మూఢభక్తిలోకి చేరి హిందుత్వాన్ని కబలించేస్తున్నారు అనేది రెండో క్వశ్చన్. అంతే తప్ప సాయిబాబా మంచి అని కానీ చెడు అని కానీ మనకి ఎటువంటి ఆధారాలు లేవు ఆ బుక్ తప్ప.